Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని క్యాసినో కోడిపందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటున్నామని డిసిసి మహేశ్వరరాజు తెలిపారు. ఎక్కడైనా ఎవరైనా ప్రయత్నం చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డిసిసి మహేశ్వరరాజు అన్నారు.
మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది తప్పనిసరిగా.
కోడి పందాల మీద ఏ టైపు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు?
అది కూడా చెప్దాం సార్, కోఆర్డినేషను
కోడి పందాల మీద కూడా ఆల్రెడీ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల సౌజన్యంతో రెవెన్యూ, అనిమల్ హస్బెండరీ, పోలీసు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లతో కమిటీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా సర్వేలెన్స్ నిఘా పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా జరగకుండా అన్ని చర్యలు జిల్లా యంత్రాంగం తరపున పోలీసు పోలీసు వారు కూడా జిల్లా యంత్రాంగం తరపున తగు చర్యలు తీసుకుంటారు.
ఆ కోడి పందాల పేరు చెప్పి ఆ క్యాసినో నిర్వహిస్తున్నారని తెలిసింది.
దాని పర్మిషన్ ఎట్టి
నిర్వహిస్తారా? దాని పర్మిషన్ ఇస్తారా?
లేదు లేదు.
పరిస్థితుల్లో ఉండదు, నిర్వహించడానికి లేకుండా తగు చర్యలు తీసుకుంటారు.
సార్, గత కొన్ని సంవత్సరాలుగా సంక్రాంతి వచ్చే ముందు జిల్లా పోలీస్ యంత్రాంగం కానీ కలెక్టర్ గారు కానీ ఇదే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. లాస్ట్ మూడు రోజులు మాత్రం చేతులు ఎత్తేస్తున్నారని ఆరోపణ ఉందండి, ఆచరణలో చేయట్లేదని.
అది తప్పకుండా చేస్తామండి, చేస్తాం.
ఇప్పటికే బర్రెలన్నీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అధికార పార్టీ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఓవర్లుగా ఆదేశాలు వచ్చినాయి, కట్టుకోవడానికి పర్మిషన్
అలాంటిదేం లేదు. అలాంటి.
దీనిపై మేము విలేజ్ కోఆర్డినేషన్ కమిటీసు, అలాగే మండల కోఆర్డినేషన్ కమిటీ కమిటీసు, అలాగే డివిజన్ కూడా పెట్టాము. అవి డైలీ ఎక్కడ బరి ఉంది, వాళ్ళ ప్రిపరేషన్ ఉందో అక్కడ మేము విజిబుల్గా వెళ్ళి చెక్ చేస్తున్నాము. వాళ్ళకి వార్న్ కూడా చేస్తున్నాము. నా డే అండ్ నైట్ బీట్స్ కూడా సర్వ్ చేస్తున్నాము. ఆ ప్లేస్లో అక్కడ జరగడానికి ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు.